అయిపోయింది దర్శనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదిగో ఇలా ఊగుతూ తాగడమే. ఏ తల్లి, అరే రే రే రే, పాపం దాన్ని ఇబ్బంది పెడుతున్నారు అనుకున్నా సరే ఏం చేస్తాం, దానికి ఆహారం పనిచేస్తే దానికి. మనం వెనక్కి వెళ్ళేటప్పుడు ఎవరన్నా పిలిచినట్టు అనిపించినా ఏదైనా చేసినా అస్సలు వెనక్కే తిరగకూడదంట, ఓకేనా? లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు మాకు కూడా అలా అనిపించింది, బట్ మేము ఏం పట్టించుకోకుండా డైరెక్ట్గా ముందుకైతే వెళ్ళిపోయాం. ఆ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఆంజనేయ స్వామి, పడుకుని ఉండే ఆంజనేయ స్వామి ఇదే. అయితే విషయం ఏంటంటే నిన్న మనం చేసిన భీమాశంకర్ జర్నీ మామూలుది కాదండి. నిజంగా ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం చాలా ప్రిపేర్డ్ అయిపోయి రావాలి. మనం మూడు వేలు ఖర్చు పెట్టి వెళ్ళాము. ఎన్నింటికి బయలుదేరాం? అప్రాక్సిమేట్గా పొద్దున్న తొమ్మిదింటికి బయలుదేరాం కదా. నైట్ వచ్చేసరికి రెండు అయిందండి, అర్ధరాత్రి, అంటే early morning two o'clock అయిందనమాట. నిజంగా ఆ రోడ్లకి దండం పెట్టేయాలి నిజంగా. ఒకటి ఫారెస్ట్ ఘాట్ రోడ్డు, అందులోనే ఆ దర్శనం ఒకటి. దర్శనానికి మాకు ఇంచుమించుగా ఆరు గంటలు పట్టింది. నిజంగా చుక్కలు కనిపించాయి అనమాట దర్శనానికి. మొత్తం పెద్ద క్యూ ఉంది. అయ్యి బాబోయ్, అసలు అది ఆ అనుభూతి చెప్పలేదు అనమాట మాటల్లో. బట్ అందులోని ఘాట్ రోడ్డు అయితే దారుణం అనమాట. గతుకులు, అసలు రోడ్డు అస్సలు బాగోదు అనమాట, చాలా దారుణం. ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నానంటే నిన్న సేమ్ నేను ఎవరితో అయితే ప్యాకేజ్ మాట్లాడుకున్నానో కారు వాళ్ళతోనే ఇంకో ప్యాకేజ్ మాట్లాడుకున్నాను అనమాట. ఈవేళ కూడా త్రీ థౌజండే. ఈ త్రీ థౌజండ్లో మనం ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చు అంటే షిరిడీకి ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న శని శింగనాపూర్ అండి. చాలా అంటే చాలా పవిత్రమైన శనేశ్వరుడి గుడి అనమాట. అక్కడికొకటి. ఇంకా నెక్స్ట్ మనం చిన్నప్పుడు సినిమాల్లో గట్టా చూసిన పాటల్లో విన్న ఎల్లోరా కేవ్స్ ఉన్నాయి కదా, అదొకటి. అలాగే ఔరంగాబాద్ ఉంటుంది, ఔరంగాబాద్లో మినీ తాజ్మహల్ ఉంటుందండి, అదొకటి. ఇంకా Bhadra Maruti temple అని ఉంటుందండి, అదొకటి. ఇంకొకటి ఏంటంటే ఇంకొక జ్యోతిర్లింగమైన Grishneshwar Jyotirlinga గుడికైతే మనం ఈ ట్రిప్లో వెళ్ళబోతున్నామండి. బట్ మాకేంటంటే నిన్న నైట్ లేట్ అయింది కాబట్టి ఇంతకు ముందు వచ్చినప్పుడు మేము ఎల్లోరా కేవ్స్, ఔరంగాబాద్, మినీ తాజ్మహల్ అవన్నీ చూసేసాం. ఇప్పుడు ఆ రెండు స్కిప్ చేసేసి మిగతా మూడు అనమాట. అంటే గ్రిష్ణేశ్వర్ జ్యోతిర్లింగం, ఇంకొకటి Bhadra Maruti temple, శని శింగనాపూర్. ఈ రోజు ఈ మూడు అయితే కవర్ చేయబోతున్నాం. ఇప్పుడైతే ఫస్ట్ శని శింగనాపూర్ అంట, తర్వాత ఎక్కడ చెప్పారు Bhadra Maruti temple అని హనుమాన్ టెంపుల్ ఉంటుంది. అక్కడ హనుమంతుడు పడుకొని ఉంటారన్నమాట, అదే స్పెషల్ అక్కడ. అక్కడికి లాస్ట్ గ్రిష్ణేశ్వర్. ఇవన్నీ చూసుకొని వచ్చేద్దాం, ఓకేనా? ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది ఈరోజు కూడా. కాకపోతే టైం వచ్చి పన్నెండు అవుతుంది మధ్యాహ్నం. శని శింగనాపూర్ వెళ్ళే దారిలో మీకు ఒక స్పెషల్ చూపిస్తాను చూడండి. కళ్ళజోడు పెట్టుకున్నాను ఏంటని మాత్రం అనుకోకండి, నీ ముఖానికి ఏంట్రా బాబు అని చెప్పి. జస్ట్ ఫర్ హడావుడి కోసం పెట్టుకున్నాను అంతే. బయట కొద్దిగా ఎండగా ఉందని చెప్పి కార్లో దోల తీరిపోతుంది అన్నమాట, రిఫ్లెక్షన్ పడి. నేను ఇప్పటివరకు చాలా యూట్యూబ్ ఛానల్స్లో చూడడమే కానీ ఫస్ట్ టైం అండి నేను రియల్గా చూస్తున్నాను. అదేంటో చూపిస్తా చూడండి. శని శింగనాపూర్ వెళ్ళే దారిలో చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. అదే ఇదిగోండి ఇక్కడ ఆవు ఉంది చూసారా. ఈ ఆవు ఇప్పుడు మనకి తిరిగి చెరుకు రసం తీస్తుందంట. భలే ఉంది కదా, చూద్దాం ఎలా తీస్తుంది ఏంటనేది.
అరే రే రే రే, పాపం దాన్ని ఇబ్బంది పెడుతున్నారు అనుకున్నా సరే ఏం చేస్తాం, దానికి ఆహారం పనిచేస్తే దానికి. అది అలా తిరుగుతూ ఉంటుంది పాపం. ఎప్పటికి ఎప్పటికి వస్తుంది పాపం. అరే రే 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 రే, గోరి జ్యూస్ చూడండి ఎలా వస్తుందో,
इथं उभा राय बैल गेलं. चल इथं उभा राय. किती किती बनवायचे?
బాధ వేస్తుంది బట్ తప్పదు కదా.
संगच काढतो दोघांचे डायरेक्ट.
మధ్యలో చూడండి ఎలా వచ్చేస్తుందో.
सुट्ट्या धर ना काय इथं राय उभा तू.
అయ్యో మనకి చూస్తాకి ఆనందంగా ఉండొచ్చు కానీ నిజం చెప్పాలంటే నాకు పాపం ఆవు మొహం చూస్తే నిజంగా బాధ కలుగుతుందండి. అది తిరిగి ఒక్కసారి నిజంగా చూడండి, తిరగాల వద్దా అన్నట్టు పాపం. అరే రే రే రే, అసలు నిజంగా చాలా బాధ కలుగుతుంది. బట్ ఏం చేస్తాం, వాళ్ళ ఉపాధి దానికి ఫుడ్, ఇంకంతే. మనం చేసేది ఏముంది చెప్పండి. పాపం దాన్ని చూడండి,
खाली दे ठेवून आता आणले पूर्ण दे ठेवून
ఫుల్గా పిప్పి పిప్పి అయిపోయేలా తిప్పుతున్నారు. ఓ చాలేరా బాబు, అయిపోయింది. ఈ ప్లేస్ కూడా బాగుంది ప్రశాంతంగా, ఇలా చక్కగా అక్కడ ఉయ్యాలు ఉన్నాయి మనకి, బాగుందండి ఇదంతా. చెరుకు రసం కూడా వచ్చింది, కానీ వాతావరణం బాగుంది, బాగుందండి జ్యూస్ కూడా. మెయిన్ ఏంటంటే ఇక్కడ సరదాగా చూడండి, కూర్చోవడానికి ఉయ్యాలు ఉన్నాయి, అక్కడ ఉంది ఉయ్యాల, పెద్ద ఉయ్యాల, బాగుంది వాతావరణం.
ఇదిగో ఇలా ఊగుతూ తాగడమే. ఏ తల్లి, అంతే కదా మరి. బాగుంది, కాకపోతే దీంట్లో ఏంటంటే నేను పట్టలేదన్నమాట. అది మన సైజు ఇంకా ఎంత ఉండాల చిన్నపిల్లలకి ఇది. చిన్న అయ్య బాబాయ్, అది చూసారా ఇలాగే ఉంటుంది మనలాంటి సైజు. సారీ, నాలాంటి వాళ్ళు ఎక్కితే, మనలాంటి అంటే మళ్ళీ మీకు కోపం వస్తుంది. అది విషయం. అయితే చల్లగా పడింది, వెళ్ళిపోదాం పదండి. దారి పొడుగంతా ఉన్నాయి మొత్తం. ఈ ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఒక ఇరవై కిలోమీటర్లు ఉందనంగా శని శింగనాపూర్ మొత్తం అంతా ఉన్నాయండి. ఆవులు మొత్తం, అదే చెరుకు రసం బండ్లు, ఎద్దులు, ఎద్దులుగా ఆవులే అయ్యి, అదేలే ఏదైతే అవండి మొత్తం అంతా ఉన్నాయి.
ఎడ్లు ఎడ్లు ఆ, ఇది- ఆ, ఎడ్లు అంటారు.
రేటు కూడా పెద్ద ఎక్కువేం కాదు, థర్టీ రూపీస్ మాత్రమే. మనకి మనకి మామూలుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. అది మిషన్లో ఇక్కడ ఆవు తిప్పుతున్నా కూడా థర్టీ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నారండి. అదైతే బాగా నచ్చింది. ఐస్ కూడా ఏమి ఇట్లా చెరుకు రసంలో బాగుంది. వచ్చేసామండి శనిదేవ్ టెంపుల్కి అయితే. అదిగోండి ఎదురుగా కనిపిస్తుంది చూసారా, అదే. నాకెలా తెలుసు అంటారేమో, నేను ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చా సిక్స్ మంత్స్ బ్యాక్. ఇది సెకండ్ టైం అన్నమాట మనం రావడం.
ఏంటి?
ఇలా ఏంటో మరి టోల్కా దేనికో ఏంటో పార్కింగ్ గొడవ అనుకుంటా.
ఉహు. వాళ్ళకి తెలిసిన వాళ్ళకు ఒక సైడ్ పెట్టుకోమని చెప్తున్నారు పార్కింగ్.
ఆహాహాహా, ఓకే, బండి అయితే పార్క్ చేసే చేస్తారు. మనమైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఈ టెంపుల్కి మీరు వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా గుర్తు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరు ఏం చెప్పినా చేయకండి. అంటే మీకు ఇక్కడ కాలు కడుక్కోవడానికి లేకపోతే దానికో దీనికో దేనికో దానికి రమ్మని పిలుస్తూ ఉంటారు. మీరు అసలు ఏమీ పట్టించుకోకండి. అండ్ అలాగే లోపల ఆయిల్స్ కూడా అది ఉంటుంది కదా పావని, తీసుకోమని అంటారు, బట్ అది మీ ఇంట్రెస్ట్.
ఆ,
మేమైతే ఎప్పుడు తీసుకోలేదు. బట్ వెళ్ళి దర్శనం చేసుకొని
అంటే డైరెక్ట్ గా స్వామి మీద అభిషేకం చేయడానికి ఉండదండి.
అభిషేకం చేయడానికి ఉండదన్నమాట.
జస్ట్ ఇట్లా గ్రిల్స్ లో ఉంటే అందులో పోయొచ్చు. మీకు ఇష్టం ఉంటే తీసుకోవచ్చు, కానీ ఎక్కడ పడితే అక్కడ తీసుకోకండి. అవుట్ సైడ్ ఏదో తక్కువకే ఉంటది.
అది
ఆ, ఎక్కువ ఎక్కువ రేట్లు కూడా అవసరం లేదు.
ఎక్కువ ఎక్కువ రేట్లు ఏం పెట్టకండి, జస్ట్ దర్శనం చేసుకొని రండి. మనకి అందరూ చెప్పినట్టుగా అవైలబిలిటీ బయట చెప్పినట్టుగా అయితే అసలు ఉండదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇది శనేశ్వరుడి గుడి ఎంట్రన్స్ అయితే. లాస్ట్ టైం వచ్చినప్పుడు కొద్దిగా మేము ఎర్లీ మార్నింగ్ వచ్చినప్పుడు అయితే ఖాళీగానే ఉంది, ఇప్పుడైతే చూస్తాక మరి ఫుల్ రష్గా ఉంది. ఇదనమాట గుడి. బో ఇవాళ అయితే క్రౌడ్ గట్టిగానే ఉన్నట్టుంది. మరి చూద్దాం లోపల ఎంతసేపట్లో మనకి దర్శనం అవుద్ది ఏంటనేది. లోపల గుడి లాంటిది ఏముండదు, జస్ట్ నార్మల్గా ఒక విగ్రహం ఉంటుంది బ్లాక్ కలర్లో, చూపిస్తాం మీకు వీలైతే చూడండి. వే టు టెంపుల్, ఈ లోపలికి వెళ్ళిపోవాలి.
మొన్న పోయలేదు కదా లాస్ట్ టైం వచ్చినప్పుడు, ఈసారి అయితే తీసుకుందాం తీసుకుందండి పావుని వేద్దాము అని చెప్పేసి. ఆయిల్ అంటే డైరెక్ట్గా వేయడానికి ఉండదు, బట్ అక్కడ మీకు చూపిస్తా ఉండండి. అరవై రూపాయలు అయితే తీసుకున్నారు ఆయిల్. ఏంటి నువ్వులు లాంటివి అవి ఉంటాయి మొత్తానికి. ఇవండి. ఇక అయితే లోపలికైతే వెళ్ళిపోదాం. టెంపుల్ అయితే ఇదిగోండి ఎంట్రన్స్, ఎలా లోపలికి వెళ్ళి రైట్ సైడ్కి వెళ్ళాలన్నమాట. ఈ రోజు అయితే మాత్రం క్రౌడ్ ఎక్కువ ఉన్నారండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎవ్వరూ లేరు అన్నమాట, పది మంది కూడా లేరు. అంటే నేను పొద్దున్నే ఆరున్నర ఏడు ఆ టైంకి వచ్చేసాను కాబట్టి అప్పుడు ఎవ్వరూ లేరు. ఇప్పుడైతే మాత్రం భయంకరంగా ఉన్నారు క్రౌడ్. మీరు ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పూజ అయిపోయిన తర్వాత ఆయిల్ ఏదైనా వేసిన తర్వాత దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మనం వెనక్కి వెళ్ళేటప్పుడు ఎవరన్నా పిలిచినట్టు అనిపించినా ఏదైనా చేసినా అస్సలు వెనక్కే తిరగకూడదంట, ఓకేనా? లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు మాకు కూడా అలా అనిపించింది, బట్ మేము అవి ఏం పట్టించుకోకుండా డైరెక్ట్గా ముందుకైతే వెళ్ళిపోయాం. ఆ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. వే టు టెంపుల్ అండి, లోపలికైతే వచ్చేసాం. మేమైతే బయట కొన్నాం కానీ ఆయిల్ మీరు కావాలంటే లోపల కూడా కొనుక్కోవచ్చు. ఇక్కడికి వచ్చి కౌంటర్స్ ఉంటాయి. ఒకవేళ మీరు కొబ్బరికాయలు కొడదామని తెచ్చినా ఇక్కడ తీసేసుకుంటారండి. శనిదేవుడికి కొబ్బరికాయలు అయితే కొట్టకూడదంట, ఇక్కడైతే పెట్టేయాలి మనం తెచ్చిన కొబ్బరికాయలు ఏదైనా ఉంటే. వచ్చేసాం ఆల్మోస్ట్. అదిగోండి అదే శనిదేవుడు టెంపుల్ బయటే ఉంటుంది, చూపిస్తాను. శనేశ్వరుడికి మీరు డైరెక్ట్గా అభిషేకం చేయాలంటే మాత్రం పెర్ హెడ్ మనిషికి ఐదు వందలు తీసుకుంటున్నారండి. లేదంటే మనం చేయలేని పక్షంలో వేరేగా కూడా చేయొచ్చు. ఇంకోండి ఆయిల్ here అని చూసా, ఇది ఉందో చూసారా, డైరెక్ట్గా కింద అయితే వేసేయచ్చు అనమాట.
నించోండి.
లేదంటే అదిగోండి అక్కడ జనాలు ఉన్నారు చూడండి, అదే శనేశ్వరుడు. అక్కడైతే మనం డైరెక్ట్గా అభిషేకం చేయొచ్చు మనిషికి ఐదు వందలు కట్టి. మనం తెచ్చిన ప్యాకెట్ ఇక్కడైతే వేసేద్దామండి. మనం డైరెక్ట్గా అక్కడ వేయాలని చెప్పాను కదా, ఫైవ్ హండ్రెడ్ అన్నమాట. ఇలాగ ఈ ప్యాకెట్ వేసి ఆయిల్ వేసేయడమే ఇక్కడ, అది అంతే కంప్లీట్. ఇక మనం డైరెక్ట్గా చేయాలనుకుంటే అదిగోండి శనేశ్వరుడిని ఎవరన్నా చూడలేని వాళ్ళు ఉంటే మీకోసం ఆయనే శనేశ్వరుడు, మనం డైరెక్ట్గా చేయొచ్చు అభిషేకం. ఒక ఆయన ఎవరో అడ్డొచ్చేసారు, ఇలా లైన్లోంచి వెళ్ళి అలాగా అభిషేకం చేయొచ్చు అన్నమాట. మీకు కనబడుతుందని అనుకుంటున్నాను నేను. అదిగోండి క్లియర్గా చూడండి శనేశ్వరుడు.
అయిపోయింది కదండి ఆయిల్ అయితే పోయడం. ఇంకైతే మాట్లాడకుండా మెదలకుండా వెనక్కి తిరగకుండా ముందుకెళ్ళిపోవడమే. కంపల్సరీ వెనక్కి అయితే తిరగొద్దు అని చెప్తారు, మరి తిరగకండి. మనం దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇంకోటి ఇక్కడ చూడండి, నవగ్రహ మందిరం ఉంది కదా, నవగ్రహాలు ఉంటాయన్నమాట ఇక్కడ. మనం కావాలనుకుంటే దర్శించుకొని వెళ్ళిపోవచ్చు. లాస్ట్ టైం వచ్చినప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇప్పుడైతే కంప్లీట్గా అయిపోయింది చూడండి. ఇలా చుట్టూరు తిరిగి ఒక రౌండ్ వేసి వెళ్ళిపోవడమే. బ్లాక్ టీ షర్ట్ ఒకటి వేసుకున్నానా, ఎండ అదిరిపోతుంది అనమాట. ఇంకా డైరెక్ట్గా మన కార్ అయితే వచ్చేస్తుంది పార్కింగ్ నుంచి. ఇక్కడ నుంచి మనం గ్రిష్ణేశ్వర్ టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. ఏ పావని?
Bhadra Maruti temple first,
భద్రమాత Grishneshwar అనుకుంటా.
దాని తర్వాత
అదేలే, ఇంకా రెండిట్లో ఏదో ఒకటి ఎక్కడ తీసుకెళ్తే అక్కడికి, ఓకేనా? ముందైతే ఆ రెండు కూడా దర్శనం చేసుకుందాం. ఆల్మోస్ట్ Grishneshwar టెంపుల్ దగ్గర కూడా వచ్చేసామండి. మనం హైవే మీద ఉన్నాం, లోపలికి వెళ్తే వెళ్ళిపోయినట్టే. ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్గా ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది టెంపుల్ దగ్గరికి అయితే. ఇప్పుడైతే మనం ఎల్లోరా గుహలు తెలుసు కదండి మీకు, ఎల్లోరా వైపు అయితే ఉన్నాము. మనకి లెఫ్ట్ సైడ్ వస్తుంది, ఇప్పుడు చూపిస్తా మీకు. ఎల్లోరా కేవ్స్ అంటాం కదా మనం, చిన్నప్పుడు సినిమాల్లో పాటల్లో గట్టా బాగా చూసేవాళ్ళం. ఆ ఎల్లోరా కేవ్స్ అయితే వస్తుంది. నేనైతే వెళ్తలేదు, మీకు ఆల్రెడీ పొద్దున్న చెప్పాను నేను. ఏంటంటే ఇంతకుముందు వచ్చినప్పుడు తిరిగేసాను అనమాట. మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఈ ట్రిప్లో ఈ వేలో శని శింగనాపూర్ వెళ్ళేటప్పుడు ఎల్లోరా కూడా చూడండి, ఓకేనా? ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు అయితే, ఎందుకంటే నేను నాకు ఆల్రెడీ లేట్ అయిపోయింది. ఒకవేళ వెళ్ళినా సరే మొత్తం తిరిగేటప్పటికి చాలా టైం పడుతుంది, అందుకే నేనైతే స్కిప్ చేసేసా. సారీ అండి, నేను పొరపాటు పడ్డా. ఫస్ట్ అయితే ఎల్లోరా కేవ్స్ కంటే ముందు Grishneshwar టెంపుల్ అయితే వచ్చేసింది. ఇదే ఎంట్రీ. ఇది దాటి అలా ఫ్రంట్కి వెళ్ళిపోతే ఎల్లోరా కేవ్స్ వస్తుంది అంటే నేను మర్చిపోయా. మీకు పార్కింగ్ అయితే ఇక్కడ చేసేసుకోవచ్చు. మనమైతే ఈ గేట్ లోపలికి వెళ్ళిపోవాలి. ఇది ఉంది కదా, ఇదే Grishneshwar టెంపుల్ రూట్. కొద్దిగా ఉంటుంది, చిన్నదే, బట్ బాగుంటుంది. మీకు కావాలనుకుంటే దారిలో ఏమన్నా తినొచ్చు, చిన్న చిన్నగా షాపింగ్ కూడా చేసుకోవచ్చు. అదే ఇంకా అన్నీ ఉండే చోటే ఉండేటట్టే ఉంటాయి. గాజులు గీజులు అలాంటివి ఉంటాయండి. మీకు కావాలంటే చెరుకు రసం, చిన్నపిల్లలకి బొమ్మలు ఇవన్నీ ఉంటాయి. నేను ఈవేళ భయంకరంగా జనం ఉంటారనుకున్నాను. మొన్న వెళ్ళేటప్పుడైతే ఈ రో ఈ రోడ్డు నడ నడవడానికి కూడా ఖాళీ లేదు లాస్ట్ టైం వచ్చినప్పుడైతే. ఇప్పుడైతే మాత్రం కొద్ది ఫ్రీగానే ఉంది. మరి గుళ్ళో ఎలా ఉన్నారో చూడాలి. అదిగోండి టెంపుల్ అయితే. ఇంకోటి ఏంటంటే, ఓరు బాబు తంబి వెయిట్ నానా, బాంబులేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే ఈ గుళ్ళో మగవాళ్ళు ఎవరికైనా సరే ఖచ్చితంగా షర్ట్ ఉండదు, షర్టు తీసేయాలన్నమాట. దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి షర్ట్ తీసేసే దర్శనం చేసుకోవాలి. షర్ట్ అయితే ఉండనివ్వరు అనమాట, అది గుర్తుపెట్టుకోండి. కాశీ తాళ్ళు అవి కూడా అమ్ముతారు ఇక్కడ, మీకు కావాలంటే. బాగుంటుంది అట్మాస్ఫియర్.
ఇవి చూడండి, మాలలో ఇవి కూడా ఉన్నాయి మీకు కావాలంటే ఇక్కడ బొమ్మలు. బయట చూసి ఎప్పుడు మోసపోకూడదని నాకు అర్థమైంది. జనం అక్కడ లేరు అనుకున్నాను, ఇక్కడ చూడండి ఎలా ఉన్నారో. ఇదే టెంపుల్ ఎంట్రన్స్ అయితే మనకి. అదిగోండి శ్రీ Grishneshwar Jyotirlinga, ట్వెల్త్ Jyotirlinga ఇది. ఇదిగోండి గుడి అయితే ఇదే ఆలయం అయితే. అబ్బా నిజంగా బయట ఏమో లోపలైతే ఖాళీగానే ఉందండి, నిజంగా అదృష్టం. టెంపుల్ అయితే ఇదిగోండి ఇదే. Wow super. లైన్లు అయితే ఉన్నాయి కానీ ఫ్రీగానే అయిపోతుంది మూమెంట్ మొత్తం. అదిగోండి నిజంగా ఉండదేమో అనుకున్నాం. మా అదృష్టం ఏంటంటే స్పర్శ దర్శనం ఉంది. స్వామివారిని మన చేతితో మనం తాకి ఏమన్నా పువ్వులు అభిషేకం ఏమన్నా చేయాలనుకుంటే ఏమన్నా పట్టుకెళ్ళి మనం డైరెక్ట్గా చేయొచ్చు. ఎంత అదృష్టం చెప్పండి నిజంగా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. బట్ మగవాళ్ళు అయితే మాత్రం షర్ట్ తీసేసే చేయాలి ఖచ్చితంగా. అది అక్కడికి వెళ్ళాక చెప్తారనుకోండి. మైక్లో అనౌన్స్ చేస్తున్నారు, ఇంకొక ట్వంటీ మినిట్స్లో కనుక దర్శనం చేసుకోకపోతే గంట సేపు అయితే ఆపేస్తారంట. అర్జెంటుగా త్వర త్వరగా చేసుకోండి అని చెప్తున్నారు ట్వంటీ మినిట్స్లో. అయిపోయింది దర్శనం. దర్శనం అయితే అయిపోయిందండి. నేను ఏదో లోపల జస్ట్ ఒక క్లిప్ పెట్టాను, ఎందుకంటే ఊరుకోరు కాబట్టి మళ్ళీ. బట్ నిజంగా నెక్స్ట్ లెవెల్ అండి. లాస్ట్ టైం వచ్చినప్పుడైతే స్వామివారికి కవచం అలాంటిది ఏం లేదు, డైరెక్ట్గా పట్టుకున్నాను. ఇప్పుడైతే మాత్రం పైన కవచం తొడిగారన్నమాట. బాగుంది, అయినా ఓకే, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఇదేనండి టెంపుల్ అయితే. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తా చూడండి. ఇదిగోండి మన పన్నెండవ జ్యోతిర్లింగమైన గ్రిష్ణేశ్వర్ దేవాలయం. లాస్ట్ పదే పది నిమిషాల్లో ఇంకా గొడవ గొడవ చేసేస్తున్నారు. ఆ లైన్లో ఉన్న వాళ్ళందరికీ అవుద్దు లేదు తెలియదు, కానీ మనకు మాత్రం అదృష్టం అదృష్ట కొద్దీ అయిపోయింది దర్శనం అయితే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రశాంతంగా ఉందండి. ఇంకా దర్శనం అయితే ఆపేశారు, బయటకైతే వెళ్ళిపోదాం. బ్యాక్ సైడ్ అయితే ఎలా ఉంది టెంపుల్.
ఈ దర్శనం మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే మాత్రం ఫుల్ సాటిస్ఫై ఈరోజు మాత్రం సూపర్. క్యూ అయితే ఇది. దర్శనం ఆపేశారు అనుకున్నాను, మరి ఆపారా లేదా? ఆపేశారు ఆపేశారు. ఫాస్ట్ కదలకపోతే ఇంకంతే. అసలు ఎంతసేపు చెప్పినా సరే ఫాస్ట్ కదలలేదు ఇందాక. ఇక ఈ ట్రిప్లో మన లాస్ట్ అండ్ ఫైనల్ టెంపుల్ అండి, Bhadra Maruti temple. చెప్పాను కదా పొద్దున్న, ఆంజనేయ స్వామి పడుకొని ఉంటారన్నమాట ఈ టెంపుల్లో. చూపిస్తాను ఇది కూడా వీలైతే ఆంజనేయ స్వామి విగ్రహం ఎలా ఉంటుంది అని చెప్పేసి. అక్కడ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఏమీ లేకపోతే ఎవరైనా ఏమనకపోతే తీస్తా, లేదంటే లేదు. ఓకేనా? ఇదిగోండి ఈ ట్రిప్లో మనం మిస్ చేసిన ఎల్లోరా మీరు చూడాలనుకుంటే ఇక్కడికి రావచ్చు. ఇదే ఎల్లోరా కేవ్స్ ఎంట్రీ. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోవడమే. రష్ అయితే మామూలుగా లేదు. ఇప్పుడైనా టైం దాటిపోయింది, మనకి ఫైవ్ థర్టీ అయిపోతుంది. ఎల్లోరా శిల్పమా ఇదేనండి అది. లోపలికి ఇక్కడ ఏం చెట్లు అడ్డు వచ్చేసి కనబడతలేదు, కానీ రష్ చూడండి ఎలా ఉన్నారు. ఇంకా కొండ మీద అదంతా ఎల్లోరానే. చూద్దాం ఏమన్నా కనబడితే చూద్దాం. అది గది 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 అది గది గది ఆటోలు అడ్డు వచ్చేస్తున్నాయి ఈలోపు. ఇంకా అదేనండి ఓవరాల్గా ఎల్లోరా గుహలు అయితే చూడాలనుకునే వాళ్ళు వచ్చేయండి. ఇదే ట్రిప్లో ఇంక్లూడ్. ఓకే. మర్రి చెట్టు అనుకుంటుంది, మర్రి చెట్టు అదే ఊళ్ళో ఉన్నాయి చూడండి. చిన్నప్పుడైతే ఏలాడేవాడిని వాటికి, అంటే ఇక్కడ కాదులే, మా ఊరు ఊరు చివర ఉండేది మర్రి చెట్లు, ఏలాడుతాం అటు ఇటు. లేదంటే మారేడుమిల్లి వెళ్తే అప్పుడు. శ్రీ Bhadra Maruti temple రోడ్ వచ్చేసామండి. ఏ uncle temple?
ఏదో
Main entrance. Okay. మనం అప్పుడు ఇక్కడ ఎలా పార్క్ చేసుకుని వెళ్ళిపోయాం కదా, అటు నుంచి అలా వెళ్ళిపోయాం.
అటు నుంచి వెళ్ళాము.
ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్ డైరెక్ట్ మనం అలా నడుచుకుంటూ వెళ్ళినాం అప్పుడు.
నాకు
మొత్తం చూడు తల్లి ఎలాగుందో. ఇంకో మెయిన్ ఎంట్రన్స్ ఇదే టెంపుల్. లోపలైతే చూడండి ఎలా ఉంటుంది వాతావరణం. టెంపుల్ అయితే ఇటే బాగుంది ప్రశాంతంగా. టెంపుల్ అయితే ఇదండి ఎంట్రన్స్ వ్యూ. ఇంకా మనకి ఇక్కడికి వస్తే ఇలాగా ఇక్కడ స్వామివారు ఉంటారు, శివలింగం కూడా ఉంటుంది. ఏ పేరు అర్థం కావట్లేదు నాకు, అదేంటో తెలిస్తే చూడు. రీవా ఏమో నాకు తెలియకుండా చెప్పకూడదులే. అలాగే ఇక్కడ శివ శివుడు కూడా ఉంటాడు.
ఇక్కడ శివుడు, నంది, ఇక్కడేమో భద్రమారుతి ఆలయం, ఇక్కడేమో ఈ స్వామివారు. ఈ చెట్టు దగ్గరే అదే ఆ శివాలయం, ఆ శివుడు వెనకాలే కూడా ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి ఉంటారండి. మనకి ఎలా అంటే బొట్టు వచ్చేస్తుంది, బొట్టు పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఆంజనేయ స్వామి, పడుకుని ఉండే ఆంజనేయ స్వామి ఇదే, చూసుకోండి. జై శ్రీరామ్, జై వీరాంజనేయ, జై చిరంజీవ. ఇదిగోండి పూర్తిగా చూడాలంటే ఇక్కడ చూడండి, జై శ్రీరామ్, జై వీరాంజనేయ, జై చిరంజీవ. హనుమాన్జీని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి మళ్ళీ శనీశ్వరుడి ఆలయం అయితే ఉంది. బట్ ఇక్కడికి ఉమెన్ not allowed అన్నమాట. Okay, only for men's. చక్కగా ఆంజనేయ స్వామి వారి దర్శనం కూడా అయిపోయింది, చూసారు కదా పడుకొని ఉండే ఆంజనేయ స్వామి. మీరు ఎక్కడన్నా చూసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఇలాంటి ఆంజనేయ స్వామిని. బాగుంటుందండి, మనసు ప్రశాంతంగా ఉంది. ఇంకైతే మనకి షిరిడీలో ఒక రెండు రోజులు చూడవలసినవి అన్నీ చూపించేసా మీకు. ఇంకా చూడవలసినవి ఉన్నాయండి, అప్పుడే అయిపోలేదు ఇక్కడతో. ఇది జస్ట్ ఒక వీడియో మాత్రమే, నెక్స్ట్ ఇంకొక వీడియో వస్తుందండి. మరి ఇప్పటివరకు మీరు షిరిడీలో చూడవలసినవి కొన్ని అయితే చూసారు కదండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని చూద్దాము. ఇక్కడితో అయితే ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.